తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామ పొలాల్లో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ త్రిమూర్తుల వారి 78వ వార్షికోత్సవ మహోత్సవం అంగరంగ వైభవంగా వందలాది భక్తుల సముదాయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా మొదటి రోజు నిర్వహించారు. కొన్ని సంవత్సరాల పూర్వం నుండి నమ్మిన వారికి కొంగు బంగారం ఇస్తూ కొలువై ఉన్న త్రిమూర్తుల వారి కళ్యాణ మహోత్సవానికి పలు జిల్లాల నలుమూలల నుండి వేలాదిగా భక్తజనం హాజరై ప్రతి సంవత్సరం విజయవంతంగా నిర్వహిస్తారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఉత్సవంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తును ముమ్మరంగా ఏర్పాటు చేశారు.
త్రిమూర్తుల వారి 78వ వార్షిక ఉత్సవాలు జరుగుతున్నాయి. దేవుడు చాలా ఫేమస్ అండి త్రిమూర్తుల వారు నరేంద్రపురం గ్రామంలో. మొత్తం నాకు తెలుసుండి మన తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ రెండే గుళ్ళు ఉన్నాయండి. ఒకటి నరేంద్రపురం అండి, తర్వాత శ్రీకాకుళం జిల్లా కొత్తూరులో గుడి ఉంది, త్రిమూర్తులు వారు ముగ్గురు కలిసి ఉన్నది. ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఆ కోరికలు ఏం కోరికలు తీర్చుకున్నా పిల్లలైనా ఇంకోటైనా ఇంకోటైనా చాలా ఫేమస్, దేవుడు కోరికలు తీరుస్తాడు.
వెనక్కి.
ఇది 78వ సంవత్సరం అండి. ప్రతిరోజు 5,000 రావచ్చు, 10,000 రావచ్చు, అందరికీ అన్న సమారాధన చేస్తామండి. తర్వాత వచ్చి ప్రోగ్రాలు జరుగుతాయి. అంత ఇబ్బంది లేకుండా ఊరు పెద్దలందరూ కలిపి చేస్తారు. అలాగే పోలీసు వారు కూడా మంచి సహకారంగా మాకు అందిస్తారు. పిల్లలు పుట్టడం ఏదైనా పిల్లలు పుట్టడం అయితే అనుకున్న కోరికలు పిల్లలకి బాగా పుట్టడం అన్నది ఫేమస్. 78 సంవత్సరాలండి,
75.
78వ సంవత్సరం అండి. అయితే జనరల్గా పుట్టుండి మా ఊరు ఒక ఆయన శృంగవరపు నారాయణరావు గారు ఎవరో కట్టెలకు వస్తే ఆ పుట్టలోంచి మూడు తలల పాము వచ్చి ఆయన దండం పెట్టుకుంటూ కూడా అది ఆయన పక్కనే అలాగుండి అలాగా అక్కడ గుడి అన్నది ఏర్పడిందండి. అవి ఫోటోలు కూడా ఉండి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు అవి, పాము ఆయన పుట్ట. అయితే ఈ తల దిక్కున ఉండి చాలా పూర్వం కదండి, కొద్దిగా బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు అవి. అవి ఎక్కడ ఉన్నాయో కూడా ట్రై చేస్తున్నాం ఇప్పుడు మేము, ఒక ఫోటో అన్నా పట్టుకోవడం.
అన్న సందర్భ కార్యక్రమం ఇక్కడ.
భక్తుల సందాలతో జరుగుద్దండి అన్న ఆలయానికి ఆదాయం ఉందా?
భక్తులు సందాలోనండి. తర్వాత లేటెస్ట్గా ఎవరో ఒకరు ఒక్కొక్కరు ఒక్కో రోజు పెట్టేస్తున్నారు సార్ భక్తులు. వాళ్ళ కోరికలను బట్టి తీర్చుకున్న దాన్ని బట్టి ఆ రోజుకి వచ్చేంత వాళ్ళు పెట్టుకుని చేసేస్తున్నారు. ఏదన్నా ఉంటే ఈ వంటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమన్నా ఉంటే మేము కమిటీ ద్వారా వాళ్ళకి మనీ పే చేస్తాం.
Okay okay.